ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము రెండవ అధ్యాయం 8వ వచనాన్ని చదువుతాను. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది. ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. రెండవ అధ్యాయం 8వ వచనం నుంచి 17వ వచనం వరకు బబులోను చెర, ఆ చెర నుండి ఇశ్రాయేలీయుల విడుదల, ఈ విషయాన్ని మనం చూస్తాం. ఇవి షోలమితి మాటలు. ఇశ్రాయేలీల చరిత్రలోని ఈ మాటలు బబులోను చెరలో ఉన్న ఇశ్రాయేలీల మాటలు అన్నమాట. ప్రభు స్వరం ఆలకించకుండా వారు బబులోనుకు బానిసలయ్యారు, దుఃఖానికి గురయ్యారు. దేవుని స్వరము ఆలకించని దేవుని ప్రజల దుస్థితి ఇది. ప్రభు యొక్క మాట వినని వారైనా, లోబడని వారు ఎవరైనా వారు ఇటువంటి దుస్థితినే అనుభవిస్తారు. అందువల్ల మనం దేవుని స్వరాన్ని వినాలి, ఆయన స్వరాన్ని ఆలకించాలి, ఆయన బోధ వినాలి, ఆయనకు లోబడాలి. ప్రభు మాటలు మనం వినకపోతే మనం నష్టాన్ని అనుభవిస్తాం. కాబట్టి ప్రభు మాట వినడం మాత్రమే కాదు, విన్న మాటకు మనం విధేయత చూపాలి, ఆలకించాలి. చూడండి, కొన్ని వ్యక్తిగత విషయాలైతే మనం ఆలకిస్తాం. ప్రభు కూడా మన వ్యక్తిగత ఆత్మీయ క్షేమాన్ని కోరి మనతో మాట్లాడతాడు.
కాబట్టి దేవుని ప్రజలైనటువంటి మనం మనతో మాట్లాడుతూ మనలను నడిపించే దేవుని యొక్క స్వరాన్ని మనం వినాలి. ఆ స్వరం అనేక విధాలుగా దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. యెషయా గ్రంథం 34వ అధ్యాయం మొదటి వచనం, రాష్ట్రములారా నా యొద్దకు వచ్చి వినుడి, జనములారా చెవియొగ్గి ఆలకించుడి. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దానిలో పుట్టినదంతయు వినుగాక. ప్రభువు ఆయన స్వరం తన ప్రజలు ఆలకించాలి అని ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇశ్రాయేలీలకి దేవుడు తన క్షేమాన్ని అనుగ్రహించాడు. ఆయన కృపచేత, ఆయన దయచేత, ఆయన వాత్సల్యత చేత దేశం దీవించబడింది. ప్రజలు ఆశీర్వాదం పొందారు. కానీ ఆయన ఇచ్చిన ఆశీర్వాదానికి అనుకూలంగా ప్రజలు జీవించలేదు. తత్ఫలితంగా లోబడనొల్లని ప్రజలందరికీ శిక్ష కలగబోతుంది. కాబట్టి కలగబోయేటువంటి ఆ శిక్షను మీరు తప్పించుకోవాలి అని ప్రభు తన స్వరాన్ని వినిపిస్తున్నాడు. దేవుడు తన వాక్యము ద్వారా, ఆయన భక్తుల ద్వారా వినిపించేటువంటి ఆయన స్వరాన్ని మనం ఆలకించాలి, ఆయనకు లోబడాలి, ఆయనకు విధేయత చూపాలి. మనలో చెడుతనం ఉంటే దాన్ని మనం విసర్జించాలి. మనం ఆలకించవలసినటువంటి ఆయన స్వరం ఇదే. యెషయా గ్రంథం 65వ అధ్యాయం 2వ వచనం, నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని. నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నా.
తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపుతున్నా. ఇక్కడ ప్రభు మాట జాగ్రత్తగా ఆలకించాలని ప్రభు సెలవిస్తున్నారు. ఆయన మాట ఆలకిస్తే వారికి ఆశీర్వాదం. అందుకే 12వ వచనంలో, ఈ అధ్యాయం 12వ వచనంలో అంటారు, నేను మాటలాడగా మీరు ఆలకింపక నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసితిరి, నాకిష్టము కాని దాన్ని కోరితిరి. నేను ఖడ్గమును మీకు అదృష్టముగా నియమించుదును, మీరందరూ వధకు లోనగుదురు. నేను మాట్లాడినప్పుడు మీరు ఆలకించలేదు. నాకు ఇష్టం కాని దాన్ని, నా దృష్టికి చెడ్డదాన్ని మీరు చేశారు అంటున్నాడు. ప్రభు మాట జాగ్రత్తగా ఆలకించాలని ఆయన సెలవిస్తున్నారు. ఆయన మాటలు మనం ఆలకిస్తే ఆశీర్వాదము, అభివృద్ధి, దీవెన ఉంటుంది. ఆయన మాట ఆలకిస్తే, అనగా ఆయనకు లోబడితే భూమి యొక్క మంచి పదార్థాలన్నీ కూడా మనం అనుభవిస్తాం. ఆయన శాశ్వతమైన కృప మనపై నిలుస్తుంది. కాబట్టి ఆయన మాటలు ఆలకిస్తే మనం ఆశీర్వాదం పొందుతాం. ఆయన మాటల్లో ఆశీర్వాదం ఉందని ఆలకించాలి. అందుకే ఆలకించట్లేదంటే ఇశ్రాయేలీయులు. దేవుని మాట ఆలకించాలి. 13వ వచనం మనం చదివితే, ప్రభువగు యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నా సేవకులు భోజనం చేదురు గాని మీరు ఆకలి కొనేదరు, నా సేవకులు పానము చేసెదరు గాని మీరు దప్పికొనెదరు, నా సేవకులు సంతోషించెదరు గాని మీరు సిగ్గుపడతారు. దేవుని ప్రజలు దేవుని మాట ఆలకించలేదు. తన ప్రవక్తలైన వారిని ఆయన పెందలగడే పంపుతూ వచ్చిన వారు ఆలకించలేదు. దేవునికి ఇష్టము లేని దాన్ని ప్రజలు కోరుకున్నారు. చెడుగును కోరుకున్నందువల్ల వారు ఖడ్గం పాలయ్యారు.
దేవుడు వారికి మేలు చేసినప్పుడు అది అదృష్టం అనుకున్నారు, అదృష్టం అన్నారు. అంతేగాని దేవుడు మేలు చేశాడని వారు చెప్పలేదు. అందుకే 11వ వచనంలో యెషయా గ్రంథం 65:11లో మనం చూస్తే, యెహోవాను విసర్జించి నా పరిశుద్ధ పర్వతమును మరచి గాదునకు బల్లను సిద్ధపరచువారులారా, అదృష్ట దేవికి పానీయార్పణమును అర్పించువారులారా, నేను పిలవగా మీరు ఉత్తరం ఇయ్యలేదు. ఇక్కడ ఇశ్రాయేలీలు దేవుడు వారికి మేలు చేస్తే అది అదృష్టము, అదృష్టదేవి చేసింది అన్నారు. అంతేగాని దేవుడు మేలు చేశాడని వారు చెప్పలేదు. ఏదైనా మేలు జరిగినప్పుడు ప్రభు మనల్ని దీవించాడు, ఆయనే మనకు మేలు చేశాడని మనం భావించాలి. అంతేగాని జరిగిన మేలు అదృష్టవత్తు అదృష్టశావత్తు జరిగిందని ఎప్పుడు మనం అనుకోం. మేలు ప్రభు ద్వారా కలుగుతుంది, కానీ అదృష్టవశాత్తు కానే కాదు. ఈ వచనంలో ఖడ్గమే దేవుని ప్రజలకు అదృష్టమైంది. ఆయన మాటల్లో దీవెన ఉంది అనే విషయాన్ని మనం ఆలకించాలి. ఇంకా 13వ వచనంలో మనం చూస్తే యెషయా 65:13, నా సేవకులు భోజనం చేయుదురు గాని మీరు ఆకలి కొనెదరు, నా సేవకులు పానము చేసెదరు గాని మీరు దప్పికొనెదరు, నా సేవకులు సంతోషించెదరు గాని మీరు సిగ్గుపడెదరు. లోకస్తులు ప్రభు మాట ఆలకించలేదు. వారికి కలిగిన మేలు అదృష్టవశాత్తు కలిగిందన్నారు. వారికి మేలు చేసిన ప్రభువును వాళ్ళు మర్చిపోయారు. అందువలన దేవుడు తన సేవకులను లోకానికి చూపిస్తూ ఉన్నాడు. మీకు మేలు జరిగితే అది దేవుని చిత్తమని మీరు భావించరు. అదృష్టవశాత్తు మేలు జరిగిందని మీరు అంటున్నారు. కానీ నా సేవకుడు ఎప్పుడు అలా భావించలేదు. తన సేవకుడుకు ఆయన చేసినటువంటి మేళ్లు ఈ వచనంలో తెలియజేస్తుంది. దైవ సేవకులు భోజనం చేస్తారట, సంతోషిస్తారు, హృదయానందంతో కేకలు వేస్తారు అంటున్నాడు. 13వ వచనంలో చెప్తాడు. 14వ వచనంలో కూడా అంటాడు, నా సేవకులు హృదయానందము చేత కేకలు వేసెదరు గాని మీరు చింతాక్రాంతులై ఏడ్చెదరు, మనోదుఖము చేత ప్రలాపిస్తారు అంటాడు. ఇదంతా ప్రభు కృప, అంతేగాని అదృష్టం కాదు.
ఈ విషయాలను మనం జాగ్రత్తగా ఆలకించాలి. దేవుడు మన మొర్ర ఆలకిస్తాడు అనేటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి. కీర్తనకారుడు అంటాడు 34వ కీర్తనలో 17వ వచనం, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించు. మనం అతి జాగ్రత్తతో ఆలకించవలసిన సంగతి ఏంటంటే, దేవుడు తన ప్రజల మొరను వింటాడు అనేటువంటి సంగతి. మొర్ర పెట్టవలసిన బాధ్యత మనదే. మొర్ర పెట్టేటువంటి దేవుని బిడ్డలుగా మనం మన జీవితాన్ని గడపాలి. దేవుడు తన ప్రజల మొర్రను ఎప్పుడూ అశ్రద్ధ చేయడు. కాబట్టి మనం ఎక్కువగా దేవునికి మొర్రపెడుతూ మన జీవితాన్ని గడపవలసిన వారంగా ఉన్నాం. మొర్రపెట్టే వారి మొర్రకు జవాబు వస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం ఆలకించాలి. అందుకే విసుగక ప్రార్థన చేయాలి. ప్రార్థన లేని విశ్వాసి సారం లేని నేలలాగా, సువాసన లేని పుష్పంలాగా ఉంటాడు అని ఒక భక్తుడు అన్నాడు. అందువల్ల దేవుడు మన స్వరాన్ని, మన ప్రార్థనను ఆలకించి తగిన సమయంలో జవాబిస్తాడు అనే సత్యాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించి ఆయన మాట మనం ఆలకించాలి. 8వ వచనంలో మనం చదువుతాం, నా ప్రియుని స్వరము వినబడుచున్నది, నా ప్రియుని స్వరము వినబడుచున్నది. ఇవి షూలమ్మితి మాటలు. వరుడైన సొలొమోను మాటలు ఆమె వింటున్నట్టుగా మనకు అర్థమవుతాం. కానీ ఇశ్రాయేలీయుల చరిత్రలో ఇవి ఇశ్రాయేలీయుల మాటలుగా మనం చూస్తే, వారు 70 సంవత్సరాల బబులోను చెరలో ఉన్నప్పుడు దేవుడే వారిని విడిపించుటకు తన స్వరాన్ని వినిపించాడు. దేవుడు స్వయంగా తన స్వరం వినిపించలేదు, తన పరిశుద్ధ ప్రవక్తల ద్వారా ఆయన తన స్వరాన్ని వినిపించాడు. యిర్మీయా ప్రవచిస్తూ దేవుని ప్రజలకు విడుదల కలగబోతుంది అనేటువంటి దేవుని స్వరాన్ని తన ప్రజలకు వినిపించాడు. ఆరంభం నుండి దేవుడు తన స్వరాన్ని వినిపిస్తూనే ఉన్నాడు. ఆరంభం నుంచి కూడా తన స్వరాన్ని వినిపిస్తున్నాడు.
ఆదికాండం 3వ అధ్యాయం 8వ వచనం చదివితే, చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యన దాగుకున్నారు. ఆదాము దేవుని స్వరాన్ని విన్నాడు, భయపడి దాక్కున్నాడు. ఎందుకనంటే తన పాపాన్ని తాను గుర్తించాడు, తాను దిగంబరినని గ్రహించాడు. ఆయన స్వరము విన్నప్పుడు ఆయన ఎదుటకు రాలేకపోయాడు. కారణం, తన పాపాన్ని తాను గుర్తించాడు, తాను దిగంబరిని అని గ్రహించాడు. మనం ఎలాంటి దుస్థితిలో ఉన్నామో దేవుని స్వరం దైవజనుల ప్రసంగాలు వారి వ్రాతల ద్వారా మనకు తెలియజేస్తాయి. అప్పుడు మనం మన దుస్థితిని సరిచేసుకోవాలి. నిర్గమకాండం 19వ అధ్యాయం 19వ వచనం మనం చదివితే, ఆ బోరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను. మోషే మాట్లాడుచుండగా దేవుని కంఠస్వరము చేత అతనికి, దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను. తన కంఠస్వరాన్ని మోషేకు వినిపిస్తున్నాడు. అనుదినం ప్రతిక్షణం దేవుని మాట చేత మోషే ఇశ్రాయేలీయులను నడిపించవలసి వచ్చింది. ఆయన స్వరం లేకుండా తాను సొంతంగా ఏమీ చేయకూడదు. అందువల్ల మోషే దేవుని కంఠస్వరం వినవలసి వచ్చింది. మనం కూడా దైవ గ్రంథములో ఉన్న దేవుని వాక్యం అనే దేవుని కంఠస్వరము ద్వారా అనుదినం జీవించాలి. ఆయన చిత్తానుసారంగా అనుదిన జీవితం జీవించాలి. మన నడత, మన ప్రవర్తన దేవుని వాక్యానుసారంగా ఉండాలి. దేవుని వాక్యానుసారంగా ఉండాలి. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 12వ వచనం చదివితే, ఆ భూకంపమైన తరువాత మెరుపు పుట్టెను గాని ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళముగా మాట్లాడు ఒక స్వరము వినబడెను. మిక్కిలి నిమ్మళముగా మాట్లాడు దేవుని స్వరాన్ని భక్తుడైన ఏలియా వింటున్నాడు. ఇది ఏలియా కాలంలో జరిగిన సంఘటన. అంతకు పై వచనాలు మనం చదివితే, బండలు, పర్వతాలు బద్దలయ్యాయి, బలమైన గాలి వీచింది, భూకంపం కలిగింది, మెరుపు పుట్టింది. వీటిలో యెహోవా ప్రత్యక్షత దొరకలేదు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, పెను తుఫాను లాంటి, భూకంపం లాంటి, మెరుపుల వంటి మనం చేసే ఆర్భాటమైన సేవల్లో, మన డాంబికాల్లో దేవుని ప్రత్యక్షత దొరకదు. ఇవన్నీ శరీర సంబంధమైనవి, శరీరానుసారులు చేసేటువంటి పనులు అన్నమాట. నలుగురికి కనబడాలని డాంబికాలు చేయడం, సరిలేని సాక్ష్యాలు ఇవ్వడం, ఇవి సరైనవి కావు. అవన్నీ పోతేనే దేవుని మెల్లని స్వరం మనం వింటాం. అనామకులైన, పేదలైన, ఆర్భాటాలు లేని దీనుల వద్దే దేవుడు తన స్వరాన్ని ఉంచుతాడు. దీనుల వద్దే తన స్వరాన్ని ఉంచుతాడు. యెషయా గ్రంథం 30:30లో మనం చదువుతాం, యెహోవా తన ప్రభావము గల స్వరమును వినిపించును అంటాడు. ఈ సందర్భం అంత్యదినాల్లో దేవుని ఉగ్రతకు సంబంధించింది. మానవుడు చేసే హేయ క్రియల వల్ల దేవుని ఉగ్రత పైనుండి రాబోతా ఉంది. దేవుని తీర్పు అనే ఈ భయంకరమైన దేవుని స్వరం మనకు వినపడక ముందే ప్రతి ఒక్కరము రక్షించబడాలి. ప్రతి ఒక్కరూ రక్షించబడాలి. మత్తయి సువార్త 17:5లో దేవుని శ్రేష్టమైన స్వరం మనం గమనిస్తాం. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము మేఘములోంచి పుట్టింది. శిష్యులతో మాట్లాడారు ప్రభు, ఈయన మాట వినండి. ప్రభు మాటకు మనం లోబడాలని, ఆయన చిత్తానుసార జీవితాన్ని జీవించాలని ఈ స్వరం మనకు తెలియపరుస్తోంది. దేవుని బిడ్డలైనటువంటి మనం ఓ ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. అదేంటంటే, ప్రభు నాతో మాట్లాడాడు, ఆయన స్వరం నేను విన్నాను, ఎన్నోసార్లు ఆయన నన్ను పిలిచాడు, ఇలాంటి మాటలు చాలామంది చెప్పగా మనం వింటూ ఉంటాం. దేవుని స్వరం దేవుని వాక్యంలో మనం వినాలి.
దేవుని స్వరాన్ని మనం దేవుని వాక్యంలో వినాలి. దేవుని వాక్యం కంటే దేవుని స్వరం వినే అనుభవం గొప్పది అని మనం ఎప్పుడు భావించకూడదు. మన పట్ల తన సంపూర్ణ చిత్తాన్ని దేవుడు తన గ్రంథమందు రాయించాడు. అందువల్ల ఆ గ్రంథంలో నుండి ఆయన స్వరాన్ని విని మనం ఆశీర్వాదాలు పొందుదాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే ఈ వచనం ద్వారా మరికొన్ని విషయాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.